పరిశుద్ధతను బట్టి మహనీయుడైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. Heavenly Light Ministries తరపున ఉదయ కాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. అన్ని వేళలా అన్ని చోట్ల నిన్నే ఆరాధింతును యేసయ్యా, స్తుతింతును నిన్నే కీర్తింతును, ఘనపరతును నిన్నే ఆరాధింతును, స్తుతింతును నిన్నే కీర్తింతును, ఘనపరతును నిన్నే ఆరాధింతును. స్వస్థపరచు దేవుడవు నీవేనని, జయమునిచ్చు వాడవు నీవేనని, స్వస్థపరచు దేవుడవు నీవే అని, జయమునిచ్చు వాడవు నీవేనని, యెహోవా రఫాని యెహోవా నిస్సి అని, యెహోవా రఫాని యెహోవా నిస్సి అని, అన్ని వేళలా అన్ని చోట్ల నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును యేసయ్యా. మాతో ఉన్నవాడవు నీవేనని, చూచుచున్న దేవుడవు నీవేనని, యెహోవా షమ్మాని యెహోవా ఈరే అని, యెహోవా షమ్మాని యెహోవా ఈరే అని, అన్ని వేళలా అన్ని చోట్ల నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ఆరాధింతును యేసయ్యా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము మరి మనము వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరొక నూతన దినంలో మనమందరము ప్రభు సన్నిధిలో ప్రభు వాక్యము ధ్యానించుకుందాం. Heavenly Light Ministries తరఫున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన యెడల, నేను ఐగుప్తులో కలుగ చేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప శ్రేష్టమైన వాక్య భాగమును ఈ ఉదయకాలము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు మనందరితో. ఏమని మాట్లాడుతున్నాడంటే, మీరు దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, దేవుని మాటలు అశ్రద్ధగా వినకూడదు, దేవుని మాటలు అలక్ష్యముగా వినకూడదు. దేవుని మాటలు వినేటప్పుడు శ్రద్ధగా, ఆసక్తిగా, పట్టుదలతో వినాలి. మనము అందరం అడుగుతాం, ప్రభా నాకు స్వస్థత, ప్రభా నన్ను స్వస్థపరచు, ప్రభా నన్ను బాగు చేయి, ప్రభా నన్ను ఏం చేయి, నాకు ఈ రోగం నుండి పూర్తి ఆరోగ్యము దయచేయి అని ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయటము ప్రతి ఒక్కరూ చేస్తారు, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయని వారు ఎవరునూ లేరు. ప్రార్థన అందరూ చేస్తాము. కానీ ఆయన చెప్పిన ఆ ప్రాముఖ్యమైన మాటను మాత్రము నెరవేర్చము. ఏం మాట్లాడుతున్నాడు ప్రభు? నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటూ దాని ముందు కొన్ని వచనాలు మనల్ని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. లేకపోతే తను కొన్ని సూచనలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ సూచనలు మనము పాటించాలి, ఆ సూచనలు మనము నిర్వహించాలి. అటు తర్వాత అటు పిమ్మట దేవుడు ఆ మాటను లేదా వాగ్దానమును మన జీవితంలో నెరవేరుస్తాడు. చూడండి, ముందుగా ఏం చేయాలంట? యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలి. చాలా ప్రాముఖ్యమైనదండి. నీ దేవుని స్వస్థత నీ జీవితంలో నువ్వు కావాలి అనుకుంటే, నీ జీవితంలో దేవుని ప్రశస్తమైన ఆ స్వస్థత, దైవికమైన స్వస్థత నువ్వు పొందుకోవాలి అనుకుంటే, నీవు చేయాల్సిన మొదటి పని అది, ప్రాముఖ్యమైన పని. దేవుని వాక్యము శ్రద్ధగా వింటము నేర్చుకో. దేవుని వాక్యమును చాలా ఆసక్తి వినటం నేర్చుకో. అటు పిమ్మట ఏమంటున్నాడు? ఆయన దృష్టికి న్యాయమైనది చేసి. హల్లెలూయా. మనమందరము మన తోచిన న్యాయ ప్రకారం, మన దృష్టికి న్యాయమైనది, మన ఆలోచనకు న్యాయమైనది, మన ఊహలకు, మన ఉద్దేశాలకు మనకు అనుకూలముగా న్యాయమైనది చేస్తూ ఉంటాం. మన దృష్టికి మన అనుకూలమైనది కాదు న్యాయం అనేది. దేవుడి దృష్టిలో న్యాయము, దేవుడి దృష్టిలో నీవు న్యాయమైనది చేసి అటు పిమ్మట ఆయన ఏమంటున్నాడు చూడండి, ఆయన ఆజ్ఞకు విధేయులై. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్, ఇంకా ఇంపార్టెంట్, విధేయత కలిగి జీవించటం. దేవుని ఆజ్ఞలను విధేయులు కలిగి వాటిని మనము జరిగించటము, నెరవేర్చటము. హల్లెలూయా. ఆయన ఆజ్ఞలకు మనం ఏం కావాలంట? విధేయులై జీవించాలంట. మన ఆజ్ఞలకు లోబడాలి అంట. ఆజ్ఞలు మనము పాటించాలి అంట. అటు పిమ్మట ఏమంటున్నాడు చూడండి, ఆయన కట్టడలన్నీ అనుసరించి నడిచిన యెడల. ఎన్ని కట్టడలు ఉన్నాయి, ఎన్ని విధులు ఉన్నాయి, ఎన్ని శాస్త్రాలు ఉన్నాయి, ఎన్ని న్యాయమైన దేవుని మాటలు ఉన్నాయి, ఇవన్నిటినీ అనుసరించి నడిచిన యెడల, అనుసరించి నడిచిన యెడల అప్పుడు దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం చివరి రాయబడింది. ముందంతా హెచ్చరిక ఉంది, ముందంతా మనకి ఒక ఏమంటారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడినాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం ఏం చేయాలి? పాటించాలి. ఆ ఇన్స్ట్రక్షన్ మనందరం నెరవేర్చాలి. ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం జరిగించాలి. అటు పిమ్మట ప్రభు అంటున్నాడు, హల్లెలూయా. ఏమని అంటున్నాడు? నేను ఐగుప్తులో కలుగ చేసిన రోగములలో, దేవుడంట ఐగుప్తులో ఆయన కలుగ చేసిన రోగములలో ఏదియు నీ మీదికి రాకుండా, హల్లెలూయా, ఏదియు నిన్ను తాకకుండా, ఏదియు నీ దరి చేరకుండా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం నీకు రోగం ఉందా? నీకు వ్యాధి ఉందా? నీవు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నావా? అయితే ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు నువ్వేం చేయాలి? ఉదయకాలము నా మాటను శ్రద్ధగా వినాలి, నా ఆజ్ఞను అనుసరించాలి, నా దృష్టికి న్యాయమైనది చేయాలి, నా కట్టడలను అనుసరించాలి, నా ఆజ్ఞకు లోబడి జీవించాలి. అప్పుడు నేనే నిన్ను స్వస్థపరుస్తాను, అప్పుడు నేనే నిన్ను బాగు చేస్తాను, అప్పుడు నేనే నీకు పూర్తి ఆరోగ్యము కలగ చేస్తానని మాటిస్తున్నాడు ప్రభు.
మరొక వాక్యం చదువుతాం. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ వాక్యంతో. చూడండి, రెండో దినవృత్తాంతంలో 7:14లో చాలా ఇంకా శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన యెడల. హల్లెలూయా. మనకి స్వస్థత రావాలి అంటే తగ్గించుకొని ప్రార్థన చేయాలి. మనకు పూర్తి ఆరోగ్యం కలగాలి అంటే మన చెడు నడతలు, చెడు మార్గాలు, చెడు జీవితము విడిచిపెట్టాలి. చెడు అనేది మన జీవితంలో ఉండకూడదు. చెడు అనే ఒక ఏమంటారు పాడైపోయిన జీవితము, పులిసిన ఆ పాపము మనలో ఉండకూడదు. దేవుడు అంటున్నాడు, అప్పుడు నేను వారిని వారి దేశమును స్వస్థపరుస్తాను. తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను స్వస్థపరచు, యేసయ్యా నన్ను బాగు చేయి, యేసయ్యా నన్ను ముట్టు. కనికరముతో అడగాలి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు చాలా దీనత్వంతో అడగాలి, అప్పుడు దేవుడు కనికరిస్తాడు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు గర్వముతో, అహంకారముతో, లేకపోతే ఏమంటారు, నేను అడిగితే దేవుడు ఎందుకు ఇయ్యడు అనే ప్రశ్నతో ఇలా అడగద్దు. దేవుణ్ణి దీనత్వముతో, తగ్గింపుతో అడగాలి. మరొక వాక్యం నేను చదువుతున్నాను, చాలా శ్రద్ధగా వినండి. ఇక్కడ రాస్తున్నాడు హోషేయ 6:1లో ఏమంటున్నాడంటే భక్తుడు, మనం యెహోవా యొద్దకు మరులుదము రండి. ఏంటంట? మనము యెహోవా యొద్దకు మరులుదము అంటే తిరుగుదాము రండి. ఇప్పుడు దాకా యెహోవాకు విరోధంగా ఉన్నాం, యెహోవా అనే దేవునికి మనము విరుద్ధంగా ఉన్నాం. మనం ఏం చేద్దాం ఇప్పుడు? మరులుదము అంటే మనము తిరుగుదాము ఆయన వైపుకు. ఇప్పుడు దాకా ఆయనకు విరోధముగా, విరుద్ధంగా జీవించాము. ఇక మీద అలా జీవించకుండా ఆయన వైపు తిరిగి, ఆయన అంటున్నాడు ఇక్కడ, ఆయనే మనం చీల్చివేసాను. హల్లెలూయా. హోషేయ అంటున్నాడు, నీకెందుకు అనారోగ్యం వచ్చింది? నీకెందుకు బలహీనత వచ్చింది? నీకెందుకు వ్యాధి నిన్ను వేదన చేస్తుంది అంటే ఆయనే మనం చీల్చివేసాను, ఆయనే మనం స్వస్థపరచును. ఎవరు చీల్చివేశారు? ఆయనే చీల్చివేశాడు. ఆయనే మనం స్వస్థపరుస్తాడు. ఆయనే కొట్టాడు, ఆయనే మనం బాగు చేయును. ఆమేన్.
ఏమంటున్నాడు? ఆయనే చీల్చివేశాడంట, ఆయనే స్వస్థపరుస్తాడంట, ఆయనే కొట్టాడంట, ఆయనే బాగుపరుస్తాడంట. ఎప్పుడు? నీవు ఆయన వైపు మళ్ళించబడినప్పుడు, నిన్ను నువ్వు ఆయన వైపు తిప్పుకున్నప్పుడు, ఈ లోకం వైపు ఉన్న నీవు దేవుని వైపు తిరిగినప్పుడు, ఈ లోకం వైపు నువ్వు పరిగెడుతున్నప్పుడు, తిరిగి దేవుని వైపు పరిగెడుతున్నప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. ఓ మంచి మాట నేను మీకు చదివిపిస్తాను. ఇప్పుడు బైబిల్ ఏం సెలవిస్తుందో చూడండి. ఇక్కడ నీవు నేను ఆయన మాట శ్రద్ధగా వినాలి మొదటిగా, ఆయన ఆజ్ఞలకు విధేయులు ఉండాలి రెండవది, మూడవది ఆయన కట్టడలు అనుసరించాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి, తగ్గించుకొని మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి, ఆయన వైపు తిరిగి ఆయన సన్నిధిలో మొర్రపెట్టాలి. అప్పుడు దేవుడు మన కనికరించి మనం స్వస్థపరుస్తాడు, ఆయన కనికరించి మనం బాగుపరుస్తాడు, ఆయన పొందిన గాయాలు మనకు స్వస్థత కలుగుతుంది. యెషయా 53:5 ఏమంటే ఆయన పొందిన గాయాల్లో మీకు స్వస్థత కలగబోతుంది అన్నాడు. మొదటి పేతురు 2:26 ఏమన్నాడు? ఆయన పొందిన గాయాల్లో స్వస్థత కలిగి ఉన్నది, అంటే అనుగ్రహించబడి ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మీకు స్వస్థత కావాలా? క్యాన్సర్తో బాధపడుతుండొచ్చు, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతుండొచ్చు, కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతుండొచ్చు, లేకపోతే లివర్ ప్రాబ్లంతో బాధపడుతుండొచ్చు, లేకపోతే లంగ్స్తో బాధపడుతుండొచ్చు, పారాలసిస్తో బాధపడుతుండొచ్చు, లేకపోతే బీపీ, షుగర్, లేకపోతే బాడీలో ఏమంటారు ఎటువంటి నర్వస్ సిస్టమ్ పని చేయకుండా బ్రెయిన్ పనిచేయని స్థితిలో ఉండొచ్చు, బాడీ అంతా పెయిన్స్తో బాధపడుతుండొచ్చు. అది ఎటువంటి రోగమైనా, అది ఎటువంటి వ్యాధి అయినా, అది ఎటువంటి సమస్య అయినా ఆయన కనికరముతో స్వస్థపరచగల దేవుడు. ఆయన నీ మీద కనికరము చూపించి నిన్ను బాగు చేయగల గొప్ప దేవుడై ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నేను స్వస్థపరచు యెహోవాను నేనే. I am the Lord, I am the healer. I am the Lord, I am the healer. Jehovah Rapha. ఆయన గాయపడిన హస్తాల్లో నుండి మనకు స్వస్థత వస్తుంది. ఆయన వైపు మలుదాం, ఆయన వైపు తిరుగుదాం, మన పాపాలు విడిచిపెడదాం, మన పాపపు మార్గము తొలగించుకుందాం, ధర్మమును మనం తగ్గించుకొని ఆయన మాటకు శ్రద్ధగా విని ఆయనకు లోబడి ఆయన ద్వారా స్వస్థత పొందుకుందాం. వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? ఇదిగో నేనే దేవుడను. అలాగే ఏమంటాడు ఆయన? ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు.
మృతి కలిగించువాడు నేనే. చెప్పండి, మృతి నొందించువాడు నేనే. మళ్ళీ ఏమన్నా బ్రతికించువాడను నేనే అంటున్నాడు. హల్లెలూయా. నిన్ను మరణానికి తీసుకువెళ్ళేది ఆయనే. నువ్వు అంగీకరించకపోతే, లోబడకపోతే, నీవు ఆయన సన్నిధికి వచ్చి నువ్వు ఒప్పుకొని నీ పాపం విడిచిపెడితే బ్రతికించేది కూడా ఆయనే. మరొక మాట మాట్లాడుతున్నాడు, గాయపరచువాడు నేనే, స్వస్థపరచువాడు నేనే. ఆయనే గాయపరుస్తాడు. ఎందుకు? నువ్వు చేసిన పాపం బట్టి, నేను చేసిన పాపం బట్టి, నేను చేసిన అతిక్రమం బట్టి ఆయనే మనల్ని గాయపరుస్తాడు. కానీ తిరిగి ఆయన ఏం చేస్తాడంట? ఆయనే స్వస్థపరుస్తాడంట. మలాకీలో ఏమంటాడు చెప్పండి? ఆయన రెక్కలలో మనకు ఆరోగ్యము కలుగ చేయవను. నీతి సూర్యుడు ఆయన చేతులు చాచి ఉన్నాడు. ఆయన రెక్కలలో మనకి చెప్పండి ఆరోగ్యం అనుగ్రహించబడింది. యిర్మీయా 30:33 ఏమంటున్నాడు? నువ్వు నన్ను స్వస్థపరచుకుని స్వస్థత నొందెదను. మనం స్వస్థపరచబడాలంటే ఆయన స్వస్థత ఇవ్వాలి. లోకంలో ఉన్న వైద్యులందరికన్నా పరమ వైద్యుడు ఆయన. ఆయన మాటకి లోబడని వ్యాధి లేదు, ఆయన మాటకు లోబడని రోగం అంటూ లేనే లేదు. ప్రతిదీ ఆయన మాటకు లోబడి తీరుతుంది. నీవు ఆయన దగ్గరకు వస్తే చాలు. ఈ ఉదయకాలము నీవు నేను ప్రార్థన చేద్దాం కలిసి. దేవుని శక్తి, దేవుని అభిషేకము, దేవుని కార్యము నీ జీవితంలో దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. ఆయన స్వస్థత శక్తి, ఆయన స్వస్థత ప్రభావం నీ మీదకి దిగి రాబోతుంది. నీవు నమ్మితే నీవు స్వస్థత పొందుకుంటావు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్ము చాలు, దేవుని కార్యము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఉదయకాలం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, నీ శ్రేష్టమైన వాక్య సత్యమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభువా, ఐగుప్తుల్లో ఉన్న ఏ రోగము నీ యొద్దకు రాని అని అంటున్నావు. ఎప్పుడు నేను శ్రద్ధగా నీ వాక్యం విన్నప్పుడు, నీ ఆజ్ఞలకు నేను విధేయత చూపించినప్పుడు, నీ ప్రభా దృష్టికి న్యాయమైనది చేసినప్పుడు, నీ కట్టడను అనుసరించి నన్ను నేను తగ్గించుకొని ప్రభా నేను లోకంలో చెడు మార్గములు విడిచినప్పుడు, నీ వైపు మలచిబడి, నీ వైపు మలచుకొని నన్ను నేను ప్రభా నా మార్గములు చెడు మార్గములు విడిచిపెట్టి నీ మార్గములకు వచ్చినప్పుడు నీవు నన్ను స్వస్థపరచబోతూ ఉన్నావు. నీ దైవిక స్వస్థత ఈ వాక్యం వింటున్న వారి ప్రతి వారి జీవితంలో అనుగ్రహించబడును గాక. ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారో వారి జీవితంలో ప్రభా నజరేయుడైన పరిశుద్ధ నామములో స్వస్థత శీఘ్రంగా వచ్చును గాక. ప్రతి వ్యాధి నుండి విడుదల కలుగును గాక. అది ఎంత భయంకరమైన వ్యాధి కావచ్చు, యేసు నామములో వారికి స్వస్థత కలుగును గాక. తండ్రి, నీకే మహిమ. నీవే స్వస్థపరచువాడు, నీవే బాగు చేయువాడు, నీవే ప్రభా. తండ్రి, నీకు వందనాలు ప్రభా. తండ్రి, స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చువాడు మేము కాదు ప్రభా, మేము కాదు. నీ నామంలో స్వస్థత ఉంది. నీ నామంలో ప్రభా తండ్రి బాగుపరచబడే గొప్ప ధన్యత ఉంది. నీ నామంలో ఆరోగ్యం ఉంది. యేసు నామంలో అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, నీ నామాన్ని హెచ్చిస్తూ, యేసు నామంలో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.